M NEWS కి స్వాగతం. రామచంద్రాపురం నియోజకవర్గం టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ సతీమణి వాసంశెట్టి లక్ష్మీ సునీత కాజులూరు మండలం గొళ్లపాలెం గ్రామంలో సాయిబాబా కాలనీలో ఇంటింటికి వెళ్లి ఎన్నికల ప్రచారం విస్తృతంగా నిర్వహించారు. వాసంశెట్టి లక్ష్మీ సునీత ఎన్నికల ప్రచారంలో ఉమ్మడి పార్టీల మేనిఫెస్టోలో ఉన్న పథకాలను ప్రజలకు వివరిస్తూ ప్రచారం నిర్వహించారు. తమ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని, అలాగే ఎంపీ అభ్యర్థి హరీష్ మాధుర్ కూడా సైకిల్ గుర్తుపై రెండు ఓట్లు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు, ఇంటి పెద్ద నీవై.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.